బీజేపీలో నితిన్ నబీన్ యుగం ప్రారంభమైంది. బెంగాల్, తమిళనాడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల వేళ ఆయన కీలక బాధ్యతలు స్వీకరించారు. దేశానికి ప్రధాని అయినప్పటికీ పార్టీ వ్యవహారాల్లో నితిన్ నబీన్ తనకు బాస్ అని అన్నారు ప్రధాని నరేంద్ర మోదీ.
బీజేపీలో కొత్త శకం ప్రారంభమైంది. కమలదళానికి నితిన్ నబీన్ కొత్త సారథిగా ఎన్నికయ్యారు. బీజేపీ అధ్యక్ష పగ్గాలు చేపట్టిన నితిన్ నబీన్కు ఎన్నో సవాళ్లు ముందున్నాయి. ముఖ్యంగా 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు నితిన్ నబీన్కు అగ్ని పరీక్షగా చెప్పుకోవాలి. బెంగాల్, తమిళనాడు, అసోం, కేరళ, పుదుచ్చేరిలో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. బెంగాల్, తమిళనాడులో గెలుపు కోసం ఎలాంటి వ్యూహాన్ని అమలు చేస్తారో చూడాలి. యువ నాయకత్వాన్ని తయారు చేసే బాధ్యతను నితిన్ నబీన్ భుజాలపై పెట్టారు ప్రధాని మోదీ, అమిత్ షా. అయితే ఎన్నికల ఫలితాలపై దృష్టి పెట్టకుండా జనంతో మమేకమయ్యే విషయంపై దృష్టి పెట్టాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు నితిన్ నబీన్. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంపైనే ఎక్కువగా ఫోకస్ ఉండబోతోంది. పార్టీలో నేతల మధ్య అంతర్గత సమన్వయం విషయంలో కూడా ఆయనపై బాధ్యత ఉంది. నితిన్ నబీన్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీజేపీ కార్యకర్తగా గర్వపడుతున్నానన్నారు ప్రధాని మోదీ. బీజేపీలో తానొక కార్యకర్తనని, ఇప్పుడు తన బాస్ నితిన్ నబీన్ అన్నారు. 3 సార్లు ప్రధాని అయినా, 4 సార్లు సీఎం అయినా అంతకంటే ముందు బీజేపీ కార్యకర్తగా ఉన్నందుకు గర్వపడతా అన్నారు మోదీ. నాయకత్వం మారినా మన గమ్యం మారకూడదన్నారు. బీజేపీలో సాధారణ కార్యకర్త కూడా అధ్యక్షుడు కాగలరన్నారు మోదీ. అందరి సహకారంతో 3 సార్లు అధికారంలోకి వచ్చాం. అయితే సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు మరింత చేరువ కావాలని నేతలు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు మోదీ. నితిన్ నబీన్ 45 ఏళ్ల వయసులో జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికై రికార్డు సృష్టించారు. బీహార్ నుంచి బీజేపీ అధ్యక్ష స్థాయికి ఎదిగిన తొలి నేతగా గుర్తింపు పొందారు. నితిన్ నబీన్ది కాయస్థ సామాజిక వర్గం కాగా ఆర్ఎస్ఎస్ నుంచి ప్రస్థానం ప్రారంభించారు. బీహార్లో 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2025 నవంబర్లో జరిగిన ఎన్నికల్లో బాంకీపూర్ నుంచి విజయం సాధించారు. 2006లో పాట్నా వెస్ట్ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత 2010 నుంచి 25 వరకు వరుసగా బాంకీపూర్ నుంచి విజయం సాధించారు. బీహార్లో బీజేపీ సంస్థాగత నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు నబీన్.